శంకవరం దళితుల అభివృద్ధికై దళిత ప్రజా సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న దళిత ప్రజా ఆకాంక్ష యాత్రను విజయవంతం చేయాలని దళిత ప్రజా సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుణపర్తి అప్రూ పిలుపునిచ్చారు గణతంత్ర దినోత్సవం సందర్భంగా దళిత ప్రజా సమితి కాకినాడ జిల్లా కార్యాలయం నందు పాత్రికేయుల సమావేశం నిర్వహించారు ఈ సమావేశంలో దళిత ప్రజా సమితి రాష్ట మరియు జిల్లా సభ్యులు మాట్లాడుతూ దళిత ప్రజా సమితి జాతీయ అధ్యక్షులు కాపుదర్శి కుమార్ ఆదేశాల మేరకు రాష్ట్రంలో గల దళితులందరూ దళిత ప్రజా ఆకాంక్ష యాత్రను విజయవంతం చేయాలని తెలియజేశారు ఈ కార్యక్రమంలో దళిత ప్రజాసమితి కాకినాడ జిల్లా కన్వీనర్ బతిన తాతాజీ దళిత ప్రజా సమితి కాకినాడ జిల్లా అధ్యక్షులు కానిటి వెంకటరమణ జిల్లా కమిటీ సభ్యులు బూర్తి దుర్గా ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు దళిత ప్రజా సమితి అధ్యక్షులు వారు ప్రజా ఆకాంక్ష అనే యాత్ర ప్రారంభించిస్తున్నారు కనుక మన పెద్ద సందర్భాలలో ఆ యాత్ర ఉద్యమం చేయకుండా కారుతున్నాం అందరికీ జరిగింది అందరికీ నమస్కారం నా పేరు కానిక వెంకటమ్మ దళిత ప్రజా సమితి కాకినాడ జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నాం జాతీయ అధ్యక్షులు దళిత ప్రజా సమితి జాతీయ అధ్యక్షులు కాపుదాస్ రవికుమార్ గారు ఈరోజు అనగా జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవాన్ని సందర్భించి సందర్భంగా దళిత ప్రజా ఆకాంక్ష యాత్ర ప్రారంభించిన సందర్భంగా ఈ కార్యక్రమానికి దళిత ప్రతి కుటుంబం నుంచి సపోర్ట్ కావాలని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను నేను దళిత ప్రజా సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుణపతి అపురూపు నా పేరు జాతీయ అధ్యక్షులు కాపుదాసి కుమార్ గారు ఈ నెల గణతంత్ర దినోత్సవం సందర్భంగా దళితులపై అవగాహన కల్పించడానికి దళిత ప్రజా ఆకాంక్ష యాత్ర అనే కార్యక్రమంతో రాష్ట్ర మంత మంతటా కూడా పర్యటించబోతున్నారు ఈ కార్యక్రమంలో ప్రధాన అంశాలు ఏమై ఉన్నాయంటే దళితు ప్రత్యేక పంచాయతీ సాధనకే కృషి చేయాలని అలాగే సప్లై నిధులు వినియోగంపై అవగాహన కల్పించాలని యొక్క ప్రధాన కార్యక్రమాలుగా ఆ యొక్క ఎజెండా ముందుకు తీసుకువెళ్లాలని ఆలోచనతో ప్రజల ఈ ఈరోజు నుండి ప్రతి జిల్లాలోనూ నియోజకవర్గాలలోనూ గ్రామాలలోనూ పర్యటించబోతున్నారు అంతేకాకుండా ఎస్సీ ఎస్టీ చట్టాలపై అవగాహన కల్పిస్తూ ఆ చట్టాల వినియోగం ఏ విధంగా వినియోగించుకోవాలనే అంశాలను ఆ ప్రజలకు వివరించాలనే ఆకాంక్షతో ఈ దళిత ప్రజా ఆకాంక్ష యాత్ర అనే కార్యక్రమాన్ని ఈరోజు నుంచి మొదలు పెడుతున్నారు కాబట్టి రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా బహుజనులు ఎస్సీ ఎస్టీ మేనేజర్ మైనారిటీ మొత్తం అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఏవైతే కార్యక్రమాలపై అవగాహన కల్పిస్తున్నారు దళిత వాళ్ళ ప్రత్యేక పంచాయతీ కానీ అయితే ఏ విధమైనటువంటి అభివృద్ధి చెందుతుందో అలాగే ఎస్టీ ఎస్టీ వినియోగ చట్టాలపై ఏ విధమైనటువంటి ఆలోచన కలిగి ఉంటారు అనే విషయాలను మనకు క్లుప్తంగా తెలియజేయాలనుకుంటున్నారు కాబట్టి ప్రతి గ్రామంలోనూ దళితులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి మద్దతు తెలిపి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటారని నేను తెలియజేస్తూ ఉన్నాను జై దేవి